తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామంలోని పత్తిగొంది ముమ్మిడివరం మార్కెట్ కమిటీ చైర్మన్ కుడిపూడి శివన్నారాయణ నివాసంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని మండలానికి చెందిన విభిన్న ప్రతిభావంతులకు నూతన వస్త్రాలను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల పరిషత్ అధ్యక్షులు రాయుడు సునీత గంగాధర్ హాజరై మాట్లాడారు. తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామంలోని పత్తిగొంది ముమ్మిడివరం మార్కెట్ కమిటీ చైర్మన్ కుడిపూడి శివన్నారాయణ నివాసంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని మండలానికి చెందిన విభిన్న ప్రతిభావంతులకు నూతన వస్త్రాలను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల పరిషత్ అధ్యక్షులు రాయుడు సునీత గంగాధర్ హాజరై మాట్లాడారు.
అలా చెయ్యి. శివనాన్న గారు అలా పట్టుకోండి ఒకసారి, ఫోటో రాలేదు. అమ్మా ఎలా తిరుగు ఒకసారి, ఎలా చూడండి. ఫోటో.
కూడా వెనక్కి తిరగకుండా ఆయన ఒక వంద రూపాయలు సంపాదించుకుంటే అందులో తొంభై తొమ్మిది శాతం ప్రజలకే ఖర్చు పెట్టేస్తాడు. అలాంటి మనసున్న మహారాజు మన చైర్మన్ గారు. ఆయన వెంట మనందరం ఎప్పుడు ఉంటాము. ఆయనకి ఎన్ని ఏవి ఎన్ని విధాలుగా మనం మన సహాయం ఎన్ని విధాలుగా ఉంటుంది. ఆయనతోటే కాకుండా మా అక్క మంచి అద్భుతమైన మనసున్న మా అక్క సీతాదేవితో సమానం. ఎందుకంటే మణి అక్క మా అక్క, మా బావగారు ఎంత ముందుకెళ్ళినా చైర్మన్ గారు మా అక్క తోడ్పాటు లేకుండా అవ్వదు.
చూడలేరు, ఆ ఇది కూడా చూడలేదు. ఇంకా సెక్యులర్ స్టేట్ అలా చేశారు. తదుపరి అందరికీ కామన్గా కావాల్సింది, చివరి రిటైర్ అయిన తర్వాత కూడా వెళ్ళవలసింది శ్మశానం. వారు కూడా మర్చిపోకూడని విషయం. తర్వాత ఇంకా ఏంటంటే మల్లవరంలోనూ ఇళ్ల స్థలాలు నలభై మందికి స్థలం ఇస్తే దాన్ని మెరక చేయించారు ఆయన సొంత ఖర్చు. తర్వాత పదిహేను వేల రూపాయలు ఇస్తే వారి కుటుంబానికి మూడు వేల రూపాయల పైగా రేషన్ ఇచ్చారు. పెద్దలం మేము, మమ్మల్ని ముసలాళ్ళ దగ్గర ఉంటే మాకు కోపంగా ఉంటుంది, వృద్ధులు పెద్దలు అంటే సంతోషిస్తాం. అక్కడ ఆ బిల్డింగ్ చూస్తే మాకు సరిపోతాయి, ఈ ఫలానా చోట ఇది ఇది కరోనా సమయంలోనే ఆయన పంపించేశాడు మాకు ఆ టైం. పంపించిన తర్వాత ఇసుక అదో పెద్ద బ్రహ్మరహస్యం అయిపోయింది. ఆ ఇసుక మాత్రం నన్ను అడగండి అన్నాడు. పోనీ సిమెంట్ అని ఇప్పించండి బాబాయ్ అని, ఎందుకంటే అడిగే చేసి ఒక నలభై బస్తాలు సిమెంట్ అన్నారు. ఏమంటే సిమెంట్ ఒకటే కాదండి, కాస్త టైల్స్ దీనికి ఏదో.
ఆస్తి కూడా ఒక ఐదు కొంచాలనుకుంటా నాకు తెలిసినంత వరకు. సో కానీ ప్రజలందరూ దేవుడి యొక్క ఆశీస్సులతో ఆయనకి మల్లవరం సర్పంచ్గా నువ్వు పని చేయనేసి అవకాశం ఇచ్చారు. ఫస్ట్ అవకాశం ఇచ్చిన దాన్ని ఆయన దుర్వినియోగపరచలేదు. చక్కగా ఐదు సంవత్సరాలు పరిపాలించాడు, ప్రజలందరికీ కూడా ఉపయోగపడ్డాడు. మరి దాంతో రెండోసారి కూడా మళ్ళీ అవకాశం ఇచ్చారు. రెండోసారి కూడా చక్కగా ఆయన అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, పి.మల్లవరం గ్రామంలో మరి పెట్టి ఆయన స్వశక్తిగా కొన్ని వ్యాపారాలు డెవలప్ చేసుకుని ఆ యొక్క ఆ యొక్క వ్యాపారాల్లో వచ్చినటువంటి ఆదాయాన్ని ఆయన ఒక్కడే అనుభవించకుండా ఆ ఆదాయంలో కొంత భాగాన్ని మరి పేదలకి వాళ్ళకందరికీ కూడా దానం చేయడంలో ముందంజన ఉండే వ్యక్తి. ఈరోజు చాలామంది రాజకీయ నాయకులు చూస్తూ ఉన్నాం, ఒక్కసారి అవకాశం ఇస్తే చాలు మనం మొత్తం అంతా కూడా వసూలు చేసేసుకుని ఒప్పుడు చేసేసుకుని వెళ్ళిపోదాం అనే రోజు.
మనిషి వ్యక్తిత్వానికి వికలాంగులతనం అంటే ఏంటి అనేది అది వ్యక్తిత్వానికి మనిషి యొక్క స్వభావాన్ని బట్టి మనిషి యొక్క లక్షణాలకి అవుటితనం ఉంటుంది తప్ప మనిషికి అవుత మనసుకు అవుటితనం అనేది ఉండదు. ఎప్పుడు కూడా మనిషి యొక్క లక్షణాలకు మాత్రం అవుటితనం ఉండకూడదు. మనిషి మనిషికి మన అవయవాల్లో కాదు, మనిషి యొక్క అవయవాల్లో కాదు, మనిషి యొక్క లక్షణాల్లో అవుటితనం ఉండకూడదు నా యొక్క ఆలోచన విధానం. ఈ రోజున ఈ కార్యక్రమం పెట్టడానికి నాకు ఆలోచన రావడానికి Mallidi Krishna Rao గారు అన్న, శివనాన్న నువ్వు చాలా కార్యక్రమాలు చేస్తున్నావు కదా మీ మండలంలో, మరి ఏదైతే ఉన్నారో వాళ్ళకి వికలాంగులను ఇందాక అన్నారు కదా, అలా కాకుండా విభిన్న ప్రతిభావంతులనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా ఒక కార్యక్రమం చేయాలి నువ్వు అని అన్నప్పుడు నాకు ఎందుకో మొన్న ఈ వారం రోజుల క్రితం చెప్పిన తర్వాత మీకు ఏదైనా మంచి కార్యక్రమం మీతో చర్చించి మీకు ఎవరికి ఏ అవసరాలు ఉన్నాయి, ప్రభుత్వం ద్వారా చేయగలిగిన కార్యక్రమాలు ఉన్నాయి, ప్రభుత్వం చేయలేని కార్యక్రమాలు మిమ్మల్ని ఏ విధంగా ఆదుకోవాలి, మీకు ఏ విధమైనటువంటి మా నుండి మీకు ఆసరా కావాలనేది ఆలోచన చేసి మళ్ళీ మీ పదిహేను వందల మందితో కూర్చొని ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసి మీ వాళ్ళు ఉన్నారు, నడిచే వాళ్ళు ఉన్నారు, అలాగే ధనవంతులు ఉన్నారు, ఓపుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతపాటి ఉద్యోగం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కాకుండా ఏమీ చేయలేనటువంటి వ్యక్తులకి మనం ఏం చేయాలని ఆలోచన చేయడానికి నేను ఒక ఆలోచనకు వచ్చాను. అనేక రూపాల్లో అనేక రకాలుగా పేదవాడిని ఎలా ఆదుకోవాలి, ఎలా చెయ్యాలనే దాని మీద అనేక కార్యక్రమాలు చేపడుతూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూసాము. అయితే దాన్ని చూసి అందులో భాగంగా కొన్ని కార్యక్రమాలు మనం మార్పులు చేర్పులు చేసుకుని ఇంకా దాన్ని పెద్దదిగా చేసుకునేటటువంటి కార్యక్రమం మనం చేసుకుంటూ వస్తున్నాము. అయితే మనం తీసుకున్న కార్యక్రమంలో ఫస్ట్ నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇదే ఊళ్ళో ఒక ఐదు సంవత్సరాల అబ్బాయికి, ఆరు సంవత్సరాల కుర్రాడికి ఆపరేషన్ చేయవలసి వస్తే ఆ రోజున బ్లడ్ కావాలని అన్నప్పుడు చాలామంది దెమ్మేటి వెంకటేశ్వర వాళ్ళ అబ్బాయికి, ఇవాళ చాలా పెద్దోడు అయ్యాడు వాళ్ళ అబ్బాయి, పిహెచ్డి మాస్టర్గా కూడా చేస్తున్నాడు. వాడికి ఆపరేషన్ చేయాలన్నప్పుడు బ్లడ్ ఇవ్వాలంటే అల్లిపోయి, నేను అప్పుడు పై పని చేసేవాడిని, చేలో పని చేసేవాడిని. నేను బ్లడ్ ఇవ్వాలంటే చాలామంది బ్లడ్ ఇస్తే బాబు మనం పని చేయలేము, ఆ మనుషులు ఏదో అయిపోతారని అప్పుడు ఒక భయం ఉండేది.